Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక ఐతానగర్ లింగారావు సెంటర్ నందు యువ నాయకుడు యువ కిషోరం నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్నపనేని రాజకుమారి, మాజీ జెడ్పీటీసీ అన్నాబత్తుని జయలక్ష్మి, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు కన్నెగంటి మురళి, రాష్ట్ర వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్, కాకుమాను సత్యం, డాక్టర్ ఆవుల చక్రవర్తి, వల్లభనేని ఆదిలక్ష్మి, జొన్నకోటి సుధామాధవి, దత్తు బ్రదర్స్, తెనాలి సుధాకర్, అక్కినేని సాయి, రావి నితీష్, షేక్ ఖాజా, వెలగపూడి హర్ష తదితరులు పాల్గొన్నారు.
కుమార్ అమ్మ చేత పెట్టి నోట్లో.
మేమిద్దరం కలిసి పెడతాం మొత్తం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు లోకేష్ బాబు గారి పుట్టినరోజు ఎంతో ఘనంగా ఐతానగర్లో అభిమానులు అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా వచ్చి ఈ పుట్టినరోజు చేయడం, మీడియా కూడా ఇంత పెద్ద ఎత్తున మన వాళ్ళందరూ కూడా రావడం, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే పెద్దలందరూ కూడా ఇక్కడ మన కనగంటి మురళి గారు, అలాగే పూర్ణచందు గారు, మరో పూర్ణచందు గారు, జయలక్ష్మి గారు, అనేక మంది, చాలా మంది, మా శరత్, ఇంకా చాలా మంది అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా సత్యం గారు, తర్వాత లాయర్ గారు, ఇంకా చాలా మంది అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చారు. అందరూ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఒకటేనండి, ఆంధ్రదేశ రాజకీయాల్లో చంద్రబాబు గారికి మరి కుమారుడిగా, రాజకీయ వారసుడిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయటమే కాకుండా యువగళం పేరుతోటి సంచలనాన్ని సృష్టించారు. ఎన్ని విమర్శలు వచ్చినా కూడా తట్టుకుని నిలబడ్డాడు. తర్వాత పార్టీకి, యువతరానికి మార్గదర్శకంగా నిలబడ్డారు. యువతరానికే కాకుండా యువగళం అని పేరు పెట్టినప్పటికీ కూడా ప్రతి చోట కూడా, అంటే దళితులు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, కాపులు కానివ్వండి, అనేక రకాల వర్గాల వారందరితో కూడా మమేకమై ఎక్కడికక్కడ మీటింగులు పెట్టి ఏ ప్రాంతం వెళ్ళినా అంత బాగా యాత్ర చేసి ఒక ఉత్సాహాన్ని తీసుకురావడం జరిగింది. ఆ విధంగా మంచి చేసినటువంటి లోకేష్ గారికి భగవంతుడు చల్లగా చూడాలని, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని, అటు మేనమామ ఒక సింహం లాంటి మేనమామ, ఒక పెద్ద పులి లాంటి ఎన్టీఆర్, రాజకీయ చైతన్యం కలిగించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరి యొక్క స్ఫూర్తితో ముందు ఎన్నో సంవత్సరాలు పుట్టినరోజు చేసుకోవాలని, 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా పార్టీ వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చి అనేక మంది, అందరి పేర్లు చెప్పలేదు అనుకోకండి, అనేక మంది ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా ధన్యవాదాలు. మీడియా వారికి మరొకసారి ధన్యవాదాలు.
నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఐతానగర్లో సోదరులందరూ కలిసి మరి ఇంత ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం, దానికి ముఖ్య అతిథిగా నన్నపనేని రాజ్ కుమార్ గారు మా అందరినీ కూడా ఇందులో పాలు పంచుకునేటట్టు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తండ్రికి తగ్గ తనయుడుగా, తాతకు తగ్గ మనవడుగా నారా లోకేష్ గారు పాదయాత్రే ఒక చారిత్రాత్మకం. అన్ని వర్గాల సమస్యలు తెలుసుకుంటూ అందరిలో మమైకమైతూ నవ్యాంధ్రకి నవశకాన్ని ప్రారంభించాలనే ఇదితోటి యుద్ధం మొదలుపెట్టి ఎన్నో అవమానాలు, ఎన్నో చిత్కరాలు, ఎన్నో అక్రమ కేసులు పెట్టినప్పటికి కూడా మొక్కవాని ఆత్మ ధైర్యంతో ముందుకేసిన వ్యక్తి లోకేష్ గారు. మరి అట్లాగే మరి వ్యక్తిత్వ హననం చేసినా కూడా వాళ్ళని కుక్కలు మొరిగినా పందులు పొర్లినా సింహంలాగా అడ్డుకొని మరి సింహంలాగా ముందడుగే వేశారు కానీ వెనకడుగు వేయలేదు. అలాంటి మహానుభావుడు ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ఇంత ఘనంగా చేసుకోవడం చాలా సంతోషం. భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాల్ని అష్టైశ్వర్యాల్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మహిళల్ని మరి 2019 నుంచి కూడా మహిళా టీంని తన సైనికులుగా చేసుకుని సేనాధిపతిగా ముందుకు నడిపించిన గొప్ప సేనాధిపతి లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీకి ఎనలేని ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ గౌరవాన్ని మరి 2019లో పార్టీ ఓడిపోయిన నుంచి ఈ రోజు వరకు కూడా మరి ముందడిగే కానీ వెనకడుగు లేకుండా తాతగారు స్థాపించిన పార్టీ, నాన్నగారి ఇదితో ముందుకు సాగుతున్న పార్టీలో పంచాయతీరాజ్ మినిస్టర్ గా గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఉండి కూడా ఎన్నో వేల కిలోమీటర్లు రోడ్లు వేసిన ఘనత అయింది, ఎన్నో IT పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత అయింది. అలాంటి మహానుభావుడికి మరి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి happy birthday to you Lokesh గారు.
మా యువ నాయకుడు యువ కిషోరం నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కార్యకర్తలకి ఆశాజ్యోతి. వారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఐతానగర్ సెంటర్లో భారీగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవటం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నన్నపనేని రాజకుమార్ గారు, అన్నాబత్తుని జయలక్ష్మి గారు, అట్లానే మా ఈ కార్యక్రమాన్ని మొత్తం ముందుండి నడిపించిన కనిగంటి మురళి గారికి అభినందనలు తెలుపుకుంటూ, యువకిషోరం ఇంకా ముందు ముందు ఎన్నో పదవుల్లో ఉండి యువతకి అండదండగా ఉండాలని ఉంటాడని కోరుకుంటూ ఆయనకి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు.
ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీని జెండాను భుజాన్ని ఎత్తుకొని యువగళం పేరుతో 3621 కిలోమీటర్లు సుదీర్ఘ ప్రయాణం చేసి ప్రజల సాధక బాధలు చేసుకున్నటువంటి మా యువ కిషోరం నారా లోకేష్ గారి 41వ జన్మదిన సందర్భంగా స్థానిక ఐతానగర్ లింగాల సెంటర్లో కన్నిగంటి మురళీ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కనపనేని రాజకుమారి గారు, అన్నపతి జయలక్ష్మి గారు, కేదార పూర్ణచంద్ర గారు తదితర పెద్దలు హాజరవడం చాలా సంతోషకరం. మరి మా లోకేష్ బాబు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, రానున్నటువంటి 2024 ఎన్నికల్లో ఘన విజయం సాధించి పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చి మరి పేద బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసేటువంటి సంక్షేమ సమాధానాలు అందించి ప్రజలను సుక్షేమంగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ వారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.